ఇంకొక వైపు గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ దండు మల్కాపురం దగ్గర. ఈ రకంగా జిల్లా స్వరూపాన్ని మార్చేసి 10 ఏళ్లలో అద్భుతమైన అభివృద్ధిని తీసుకొచ్చారు. దాదాపుగా 75,000 కోట్ల రూపాయల పైగా నిధులు తీసుకొచ్చి ఒకవైపు అభివృద్ధిలో, మరొకవైపు సంక్షేమంలో ఈ జిల్లాను ముందు వరుసలో తీసుకొచ్చారు. ఒకప్పుడు 2014 ముందు అన్నానికి ఇబ్బంది పడ్డ ఈ జిల్లా ఇవాళ భారతదేశానికి అన్నం పెట్టే పరిస్థితికి వచ్చింది. దాదాపు 40 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండించి భారతదేశంలో నెంబర్ 1 జిల్లాగా నల్లగొండ జిల్లా వరుసగా 4 సంవత్సరాలు రికార్డు సృష్టించింది. ఇది మనందరి అనుభవంలో ఉంది. జానారెడ్డి గారు సమాధానం చెప్పాలి. మీ పుత్రవాత్సల్యంతో కుమారుడికి సీట్ ఇప్పించుకున్నారు, సంతోషం. మరి జిల్లా ప్రజలు ఎందుకు ఓటేయాలి? ప్రజలకు మీ వారు చేసిన సేవలేంది? 35 ఏళ్ళు మిమ్మల్ని శాసనసభ్యుడిగా, 17 సంవత్సరాలు మంత్రిగా ఇస్తే మీకు అవకాశం ఏం చేసినారు మీకు ఇవ్వాలి? మీ వారసులకు కూడా ఓట్లేయాలి ప్రజలు. ఎట్లా ఓట్లేయాలి? ఇప్పుడు ఏం చేసిండ్రు? చిన్న కరువు. వాస్తవానికి నాగార్జున సాగర్ ఎడమ కాలువ పైన ఇటువంటి కరువు పరిస్థితి గతంలో 2 సార్లు వచ్చింది. మేము అధికారంలో ఉండగా 510 అడుగుల ఎత్తులో ఉన్న నాడు కూడా నీళ్లు ఇటువంటి పరిస్థితి వచ్చినా సరే మేము ముఖ్యమంత్రి గారికి విన్నవిస్తే పాలేరు నీళ్లు తీసుకుపోయే సాకుతోని రైతాంగాన్ని బతికించుకోపోండి అని చెప్పిండ్రు. బ్రహ్మాండంగా రైతాంగానికి నీళ్ళు ఇచ్చి బతికించిన 2 సార్లు. ఇవాళ మీరు చేయలేకపోయారు. 515 అడుగులు ఉన్నా మీరు ఇవాళ చేయలేకపోయారు. రైతుల పట్ల ప్రేమ లెక్క, చిత్తశుద్ధి లెక్క. నిజమే, ఏదో రకంగా మోసం చేసి అన్ని వర్గాల ప్రజల్ని, రైతులకు 10,000 రైతు బంధు 15,000 చేస్తామని, 2 లక్షల రుణమాఫీ చేస్తామని, 500 బోనస్ ఇస్తామని, అదన్నీ డిసెంబర్ 9 నాడే అమలు చేస్తామని మాట ఇచ్చిండ్రు. రైతులు నమ్మిన మిమ్మల్ని. పెన్షన్దారులు, మా పెద్ద కొడుకు కేసీఆర్ మమ్మల్ని జాతున్నాడు అని చెప్పి నమ్మిన పెన్షన్దారులను మేము చిన్న కొడుకులో వచ్చినాం 4,000 రూపాయలు చేస్తామని చెప్పి నమ్మించి వారిని మోసం చేశారు. యువతరం తప్పకుండా మీకు ప్రతి మనిషికి ఉద్యోగం ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, అప్పటి వరకు మీకు నెలకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇవాళ వాళ్ళను కూడా నట్టేట ముంచారు. విద్యార్థులు, కొత్తగా ఓటాకు వచ్చిన విద్యార్థులు, వాళ్ళను కూడా వదలకుండా మీకు 5 లక్షల రూపాయల కార్డు ఇస్తాం, మీరు ఎప్పుడంటే అప్పుడు కార్డు ఏటీఎంలో పెట్టి పైసలు తీసుకోవచ్చు అని చెప్పి వాళ్ళను మోసం చేశారు. మొదటిసారి ఓటు వచ్చిన విద్యార్థులను కూడా మీకు స్కూటీ ఇస్తామని చెప్పి మోసం చేశారు. వీళ్ళను వాళ్ళను వదలలే. మహిళను 2500 ఇస్తాం మీకు ప్రతి నెల, 500కు గ్యాస్ ఇస్తాం, ఉచిత విద్యుత్ ఇస్తాం, ఇన్ని చెప్పిండ్రు. ప్రతి మనిషిని 420 హామీలు ఇచ్చి ప్రతి మనిషిని మోసం చేసి అధికారంలోకి వచ్చిండ్రు. కనీసం నీళ్ళు ఇవ్వలేరా?
కండ్ల ముందున్న నీళ్లు, నాగార్జున సాగర్లో ఉన్న నీళ్లు బయటికి తీసుకొచ్చి ఇవ్వలేకపోయారు. రాలేదంటే వచ్చినాయి నీళ్లు. 12 రోజులు వరుసగా ఖమ్మం పోయినాయి, పాలేరు పోయినాయి. ప్రతి తూము దగ్గర 10 మంది పోలీసులను పెట్టి రైతును కాలువ కట్టెక్కనీయకుండా భయపెట్టించి రైతుల కండ్లల్లో నీళ్లు వస్తుంటే కాలువలో నీళ్లు పోయినాయి తప్ప మీ అధికారం, మీ పెత్తనం రైతాంగాన్ని బతికేలేకపోయింది. మరొక వైపు కాళేశ్వరం నుంచి వచ్చే నీళ్లు, కాళేశ్వరం నీళ్లను కూడా, ఉన్న నీళ్ళను కూడా ఇవ్వలేకపోయిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా. ఇంతింతే ఎగిరెగిరి దునికి వెంకటరెడ్డి ఎక్కడ పడ్డావు, ఎల్లెలకర పడ్డావు, ఎందుకు పడ్డావు? రైతాంగాన్ని కాపాడే విషయంలో నీళ్ళు ఇవ్వకపోయినరు. ఇంట్లో ఉన్న రైతును తీసుకొచ్చి పొలం చేసుకోమని చెప్పి 3 తడుల నీళ్ళు ఇచ్చి రైతుతో 20-25 వేల రూపాయలు పెట్టుబడి పెట్టించి వాళ్ళ రైతుల్ని నట్టేట ముంచిండ్రు. ఒక్క తడి నీళ్ళు ఇస్తే పొట్టకొచ్చిన దశలో ఒక్క తడి నీళ్ళు ఇస్తే బతికిపోయే రైతుల్ని ఒక్క తడి నీళ్ళు ఇవ్వకుండా కర్కశంగా కేవలం కేసీఆర్ను బదనాం చేయాలి కాళేశ్వరం విషయంలో అని చెప్పి రైతాంగాన్ని మోసం చేసి నేరపూరితమైన చర్యకు పాల్పడ్డారు. మీరు ఈ జిల్లాను గత 50 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఎట్లా నాశనం చేసిండ్రో మళ్ళీ మీ చేతికి వస్తే 4 నెలల్లోనే మళ్ళీ నరకం చూపిస్తారు. ఇవాళ ఎందుకు ఇవ్వలేకపోయినరు మీ చేతిలో ఉన్న వాటిని? సోయి లేదు ప్రజల పట్ల, రైతుల పట్ల. ఏదో ఒక అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని బయటపడదాం, 5 ఏళ్ళ తర్వాత కదా మళ్ళీ మనం ఏం చేస్తారన్న అహంకారం ఇది ఇవాళ మీరు ప్రదర్శిస్తూ ఉన్నారు. అది ఎక్కడైనా కావచ్చు, ఉమ్మడి నల్గొండ జిల్లా, అది దేవరకొండనా, అది భువనగిరా, అది ఆలేరా, అది నకరికల్లా, అది తుంగతుర్తి, అది మునుగోడ, అది నాగార్జున సాగరా, మిర్యాలగూడనా, హుజూర్ నగరా, కోదాడనా, సూర్యాపేటనా, తుంగతుర్తి, నల్గొండ, ఎక్కడైనా సరే ప్రతి చోట ఇదే పరిస్థితి. 4 రోజుల్లోనే పోలీసుల మీద ఆధారపడే బతికైంది మీది. పోలీసుల్ని వాడి టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తల పైన కేసులు పెడతామని, జైలు వేస్తామని, లేదు ఇంజనీర్లను వాడి, ఇంజనీరింగ్ అధికారులను వాడి మీ బిల్లులు ఇయ్యం, మీరు జానారెడ్డి గారిని కలిస్తే ఇస్తాం, మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలవండి, మీరు వెంకరెడ్డిని కలవండి, మీరు రాజగోపాల్ రెడ్డిని కలవండి, లేకపోతే మీకు బిల్లులు రావని చెప్పి వాళ్ళతో భయపెట్టించి మా నాయకులను గుంజుకోగలుగుతున్నారేం కానీ ప్రజలు వేలాదిగా బయటకు వస్తున్నారు మీ నిర్వాకం చూసి. ఏ రకంగా దుర్మార్గమైన పరిపాలనను చేస్తున్నారో, 4 నెలల్లోనే 4 సంవత్సరాల నరకం ఎట్లా చూపిస్తున్నారో ఈ జిల్లా ప్రజలకు అర్థమైంది.
పోలీసులను అడ్డం పెట్టుకొని ఓట్లు వేయించుకోవాలి, ఏదో గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ సాధ్యం కాదు. మీ దుర్మార్గాలు ప్రజలు గమనించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఓటుతోనే బుద్ధి చెప్పాలన్న నిర్ణయానికి నల్గొండ జిల్లా ప్రజలు వచ్చిండ్రు. ప్రజలు ఇవాళ చైతన్యం వచ్చింది. మీ ప్రతి కదలికను కూడా చూస్తున్నారు. మీరు ఏ రకమైన అక్రమాలకు పాల్పడుతున్నారో, ఏ రకంగా ప్రజల్ని, నాయకుల్ని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారో ప్రతిదీ కూడా ప్రజల దృష్టిలోకి వెళ్తుంది ఇవాళ. అందుకే నల్గొండలో కంచర్ల కృష్ణారెడ్డి గారిని కావచ్చు, భువనగిరిలో